జనవరి 4న గీత కులాల వన సంరాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ, ఫ్యాక్టరీల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా గురువారం విశాఖ అర్బన్ గీత కులాల ఆహ్వానం కమిటీ ఆధ్వర్యంలో విశాఖ ఎంవిపి కాలనీ విఎంఆర్డీఏ కళ్యాణ మండపంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో 25% గీత కులాలు ఉన్నారని, గీత కులస్తుల ఐక్యత కోసం మన హక్కులు సాధించుకుంటకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. ఈ సమావేశం విశాఖ ముడసర్లోవ వేదికగా జరగనున్నదని, అదేవిధంగా గీత కులాల వారికి భవిష్యత్తు అభివృద్ధి దిశగా ఈ యొక్క వన సంరాధన కార్యక్రమంలో పలు అంశాలు చర్చించుకున్నందుకు దోహదపడుతుంది అన్నారు. అనంతరం మంత్రి చేతుల మీదుగా వన సంరాధన పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ అప్పారి శ్రీ గిరి విద్య, అనూష, సంపంగి శ్రీను, అంగటి రాము, పిల్లి నూకరాజు, కట్ట Malleswararao, Attili K Trinath Shankarrao, Kolli Simhachalam, G Kannarao, CH Govindanaidu, Sivaramakrishna, Krishna Goud, K Trinath అధిక సంఖ్యలో స్థానికులు, గీత కార్మికుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు గీత ఉపకులాల నాయకులు ఇక్కడ సమావేశం అవటానికి ముఖ్య కారణం జనవరి 4వ తారీఖున, రాబోయే సంవత్సరం జనవరి 4వ తారీఖున విశాఖ జిల్లాకు సంబంధించిన 98 వార్డుల నుంచి గీత ఉపకులాలకు సంబంధించిన ఇటు నాయకులు, ఇటు గీత ఉపకులాలకు చెందిన కులస్తులు అందరూ కూడా భారీ సమావేశం సుమారు 30 నుంచి 40 వేల మందితో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఐక్యతతో ముందుకు సాగాలి. ఏదైతే విశాఖ జిల్లా ఉందో జనాభా రీత్యా మేము సుమారు 25% గీత ఉపకులాలు ఉండటం జరుగుతూ ఉంది. అయితే ఈ ఐక్యతని చాటి చెప్పాలనే ముఖ్య ఉద్దేశంతో ముడసర్లోవా పార్క్ దగ్గర మరి జనవరి 4వ తారీఖున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాజకీయాలకు అతీతంగా గీత ఉపకులాలకు చెందిన విశాఖ జిల్లాకు చెందిన అందరి నాయకులతో పాటు ముఖ్యమైన నేతలు కూడా ఈ యొక్క మీటింగ్కి హాజరవుతూ ఉన్నారు. ఈ గీత ఉపకులాలకు చెందిన ఎవరైతే కులస్తులు ఉన్నారో అందరికీ కూడా మరి సమాన్య ప్రాధాన్యత ఇస్తూ ఆ రోజు ఒక వేదిక సాక్షిగా ఐక్యత కోసం అందరూ అడుగులకు ముందుకేద్దాం, మన హక్కులు మనం సాధించుకుందాం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే గీత ఉపకులాలకి ఏం కావాలి, మనం సాధించవలసింది ఏంటి అనేది కూడా ఆ రోజు ప్రస్తావించడం జరుగుతూ ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఆ రోజు ఆహ్వానితులుగా పిలవడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈరోజు జరిగిన ఈ సమావేశానికి ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా ఎవరి ప్రాంతం నుంచి వాళ్ళు జనాన్ని భారీగా తరలించే యోచనలో మీ అందరం కూడా సమావేశం అవడం జరుగుతూ ఉంది. అలాగే గీత ఉపకులాల నుంచి కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆశీర్వాదంతో మరి నేను రాష్ట్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా చేస్తూ ఉన్నాను. అలాగే వివిధ నాయకులు కూడా గీత ఉపకులాల నుంచి ఎన్నుకోవడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల్లో కూడా మాకు సమాన ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి ఇక్కడ గీత ఉపకులాలకు చెందిన చాలామంది నాయకులు వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు సరైన గుర్తింపు లేదు, గుర్తింపు ఇవ్వాలని. మరి ఐక్యత ఒకసారి చాటితే మన ఐక్యత ద్వారా ఏదైనా సాధించవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ పెట్టడం, అలాగే అందరూ ఐకమత్యంతో ఉండి ఒక కుటుంబంలో ఒక చోట చేరాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. Thank you.